మనన్నా.
దోస్తర దీనందమా దోస్తి కట్టుకు.
ఏ నగ నగ ధన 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 దరువుల మోత, జనం జనం కదిలే కృష్ణారెడ్డన్న వెంట, భళ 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 మన కావలి బిడ్డ ఎత్తిన మన కావలి ప్రజలందరి దీవెనలే పొందినవాడు, మన కోసం ఉదయించే భాస్కరుడై బయలెల్లాడు. ధన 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 ధనం ప్రభంజనం కృష్ణారెడ్డన్న వెంట, భళ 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 మన కావలి బిడ్డ ఎత్తినాడు చూడు పసుపు జెండా. నగ నగ దారిలో నడిచేటి సూర్యుడు, నాగేటి సాయలో నడయాడే భాస్కరుడు.
ప్రజలందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ రోజున మీ గ్రామానికి కొద్దిగా లేటుగా రావడం జరిగింది. ఇంట్లోంచి బయటికి రాగానే జనాలు వేల మంది ఇంటి ముందు ఉంటే వాళ్ళందరినీ సాగనంపడానికి టైం పట్టినందువల్లే కాలాతీతమైందని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, అన్యథా భావించుకోవద్దని మీ అందరికీ కూడా మనవి చేస్తున్నా. ఈ రోజున మీతో కలవాలని, మీతో మమేకం అవ్వాలి, రాష్ట్రంలో చంద్రబాబుని ముఖ్యమంత్రిని చేసుకుందాం, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం అని చెప్పి అడిగేందుకు ఈరోజు మీ ముందుకు వచ్చాం. మీరందరూ కూడా ఎండను కూడా లెక్క చేయకుండా నన్ను సా సాదరంగా ఆహ్వానించినందుకు తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన నాయకులందరూ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా గత పది సంవత్సరాలుగా ప్రతాప్ కుమార్ రెడ్డి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడంలో ఎంత విఫలమయ్యాడో మీ అందరికీ కూడా తెలుసు. ఏ ఒక్క ప్రాంతం కూడా అభివృద్ధికి నోచుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా తుమ్మలపెంట రోడ్డును ఎప్పుడో పూర్తి చేయాల్సినటువంటి ప్రతాప్ కుమార్ రెడ్డి గత ఐదు సంవత్సరాలుగా పది సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా ఉన్నా వాళ్ళ ప్రభుత్వం వచ్చి ఐదు సంవత్సరాలు పూర్తయినా శాంక్షన్ చేసింది తెలుగుదేశం నారా లోకేష్ బాబు గారు. చేసినప్పటికీ కూడా ఈ రోజు వరకు కూడా ఆ రోడ్డుని అభివృద్ధి చేయనటువంటి వ్యక్తి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. అంటే మనకి ఎమ్మెల్యే అంటే మన ఇంటి యజమాని తన ఇంటిని రక్షించుకుంటాడు. ఇంటిలో వాళ్ళకి ఇబ్బందులు వచ్చినా, సబ్బందులు వచ్చినా, బాధలు వచ్చినా, సుఖాలు వచ్చినా ఇంట్లో వాళ్ళందరూ కూర్చొని మాట్లాడుకుని ఆ కుటుంబ యజమాని కుటుంబాన్ని రక్షించుకుంటాడు. నియోజకవర్గానికి యజమాని ఎమ్మెల్యే. నియోజకవర్గానికి ఓట్లేసి మనందరం గెలిపించి లైసెన్స్ ఇచ్చి ఎమ్మెల్యేని పదవిస్తే ఈ ఎమ్మెల్యే పదవిని అడ్డు పెట్టుకుని ఏ ప్రాంతాల్లో సిమెంట్ రోడ్లు లేవు, ఏ ప్రాంతాల్లో డ్రైన్లు లేవు, ఏ ప్రాంతాల్లో మంచినీటి సదుపాయం లేదు, ఏ ప్రాంతంలో చదువుకున్న విద్యార్థులకు ఉద్యోగాలు రాక ఇబ్బంది పడుతున్నారు, ఏ ప్రాంతంలో రైతులకు పంటలు పండించుకోవడానికి నీళ్లు సరఫరా లేక ఇబ్బందులు పడుతున్నారు, అన్నిటి ఎవరికి పేదవాళ్ళకి కాలనీలు లేక ఇబ్బంది పడుతున్నారు, స్థలాలు లేక ఇబ్బంది పడుతున్నారు, వీటన్నిటిని చూడాల్సినటువంటి వ్యక్తి ఎమ్మెల్యే గారు. గత ఐదు సంవత్సరం అంతకుముందు అంటే మన మన గవర్నమెంట్ ఉండింది. మన గవర్నమెంట్లో మన పార్టీని ఓడించినా, వైసీపీని గెలిపించినా, ప్రతాప్ కుమార్ రెడ్డిని గెలిపించినా తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు లేదా బీద రవిచంద్ర గారు అందరూ కూడా ఈ ప్రాంత అభివృద్ధిలో పోటీలు పడి పనిచేశారు. మీ గ్రామంలో ఉన్న నాయకులందరూ కూడా పోటీలు పడి పనిచేశారు. తీరా గవర్నమెంట్ మారితే ఆ బిల్లులు ఇవ్వటంలో ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి కనిపించింది తప్ప మన గ్రామాన్ని అభివృద్ధి చేసినటువంటిది తెలుగుదేశం పార్టీ. ఈరోజు ఐదు సంవత్సరాలైనా ఆ ప్రభుత్వం వచ్చినా వాళ్ళ ఎమ్మెల్యే ఈరోజు ముఖ్యమంత్రిగా బాబు జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా తాను ఉన్నా ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమాన్ని చేయనటువంటి వ్యక్తి ఎమ్మెల్యే గారు. ముఖ్యంగా ఈ రోజున మీకు జువ్వలదిన్నె హార్బర్, ఇది government work. Juvvaladinne harbour fifty percent కలిపి చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో దాన్ని స్టార్ట్ చేస్తే రెండు వేల పద్దెనిమిదిలో ఆ ల్యాండ్ అంతా కూడా రైతుల దగ్గర ఉంటే రైతుల దగ్గర తీసుకొని వాళ్ళందరికీ కాంపెన్సేషన్ పే చేసి టెండర్లు పిలిచి అన్నీ వర్క్ చేస్తే తెలుగుదేశం పోయి వైసీపీ రాగానే ఆ వర్క్ను మళ్ళీ క్యాన్సిల్ చేసి తన మనిషి అయినటువంటి వ్యక్తికి, కడపలో ఉండే వ్యక్తికి వర్క్ ఇవ్వడం జరిగింది. అయితే నేను స్థానికంగా ఉన్నా ఈ ప్రాంతాన్ని ఏదో ఒకటి అభివృద్ధి చేయాలి, నా కాడే అన్ని రకాల అంగులు ఉన్నాయి కాబట్టి దాన్ని అభివృద్ధి చేద్దామని నేను వాళ్ళు సంప్రదించడం నేను చేయటం జరిగింది. ఎందుకు చెప్తున్నాను అనేది మీకు అర్థమవుతుంది. ఈ రోజున అది ప్రభుత్వ వర్గం, కొన్ని వేల మంది కుటుంబాలకి జీవనాధారం, మత్స్యకారులకి ఒక వెలుగు. దాదాపు అక్కడ ఏడు వేల ఐదు వందల కుటుంబాలకు బోట్లు ఇస్తే ఇవ్వబోతుంది తెలుగుదేశం గవర్నమెంట్. ఏడు వేల ఐదు వందల కుటుంబాలు రేపు అక్కడ లబ్ధి పొందుతుంది. దానికి రాయి తోలాల్సి ఉంటే తుమ్మలపెంట రోడ్డు నుంచి కాకుండా మీ అందరి సహాయ సహకారాలతో నేను ఆ రోజు చెప్పా రోడ్డు వేసిస్తానని. ఆ రోజు అధికారులతో మేము మాట్లాడాం.
ఈరోజు తాళ్లపాలెం మీద రోడ్డు వేసాం. రోడ్డు నేను శాంక్షన్ చేపించి చెప్పిన మాట ప్రకారం మళ్ళీ మీ రోడ్డు మీకు తెచ్చిచ్చాం. ఇంకా కొంత ఏనుగుల బావి నుంచి జడగోగుల దాకా కొరవ వేయాలి. ఆ రోడ్డు వేసేటప్పుడే ఎమ్మెల్యే లెటర్ ఇచ్చుంటే ఆ కొరవ కూడా పూర్తి అయ్యేది. ఈ ఊరు తెలుగుదేశానికి అనుకూలంగా ఉంది, గతంలో వైసీపీకి అనుకూలంగా ఉన్నా ఇప్పుడు తెలుగుదేశానికి అనుకూలంగా మారిపోతుంది. కాబట్టి ఈ ఊరికి రోడ్డు లేకుండా చేయాలనే ఆలోచనతో వచ్చినటువంటి వర్క్ని అంతవరకే చేసి పూర్తి చేశారు. మీ అందరికి కూడా హామీ ఇస్తున్నా, రేపటి రోజున ఎమ్మెల్యేగా నేను గెలిచి మంత్రిగా ఎం ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మొట్టమొదటి ఈ మండలంలో చేయబోయేటువంటి వర్కులు రెండే రెండు, ఒకటి తుమ్మలపెంట రోడ్డు, రెండు మీ ఏనుగుల బావి నుంచి జడగోగుల దాకా, కోళ్లదిన్నె నుంచి వేణుగోబాబు మీదుగా జడగోగుల వరకు రోడ్డు అని ఈ సందర్భంగా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా. ఇది వాళ్ళ బాధ్యత. ఫిషింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు రాసిచ్చారు, ఈ రోడ్డు మీద రాయి తోలితే రోడ్డు డ్యామేజ్ అయితే డ్యామేజ్ అయిన రోడ్లకు నష్టపరిహారం మేము కడతామని చెప్పి వాళ్ళు ఆర్ఎంబీ వాళ్ళకి లెటర్ పెడితే వాళ్ళు డబ్బులు కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఎమ్మెల్యే లెటర్ ఇచ్చి ఉంటే మిగతా కొరవ కూడా పూర్తి అయ్యింది. ఎట్టి పరిస్థితుల్లో నేను ఎమ్మెల్యే అయిన వెంటనే ఆ పనిని కూడా మీకు పూర్తి చేసి పెడతానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అంటే ఆ మహానుభావుడు చెప్తున్నాడు, కావ్య కృష్ణారెడ్డి లారీలు తిరిగి రోడ్లు చేయమని. నేను రోడ్లు ఉండేది లారీలు తిరగడానికి, లారీలు ఉండేది ట్రాన్స్పోర్ట్ చేయడానికి. నేను గవర్నమెంట్కి ట్యాక్సీలు కట్టి తిరిగాను తప్ప మేము దొంగ లారీలు తిరగలేదు. ప్రతాప్ కుమార్ రెడ్డి నీలాగా దొంగ గ్రావులు, దొంగ ఇసుక, దొంగ బట్టి అమ్ముకునే పరిస్థితి కాదు కా ప్రతాప్ కుమార్ రెడ్డి గారు. నిజాయితీగా నిబద్ధతతో ఎట్టి పరిస్థితుల్లో చట్ట పరిధిలో పనిచేశాను తప్ప ఏ ఒక్క తప్పు కూడా చేయనని కూడా ఈ సందర్భంగా మీకు కూడా తెలియజేస్తున్నా. ఈరోజు మీరు ఒక్కసారి ఆలోచించండి, ఈ ప్రాంతాల్లో కూడా కళ్ళు గీత కార్మికులు ఎక్కువగా ఉన్నారు. ఎక్కడైనా మీ కళ్ళు గీత కార్మికులకు సంబంధించి తెలుగుదేశం హయాంలో ఎన్నో రకాల అభివృద్ధి జరిగినాయి. అదేవిధంగా ఇక్కడ యాదవాసు ఉన్నారు, బీసీ కులస్తులు ఎక్కువగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో సబ్సిడీ లోన్లు రావటం కానీ, కుల ప్రాతిపదికన గొర్రెలు మేపుకోవడానికి లోన్లు ఇవ్వటం కానీ, లేదంటే గీత కార్మికులకు సబ్సిడీలు ఇవ్వటం కానీ, బీమాలు ఇవ్వటం కానీ, పనిముట్లు ఇవ్వటం కానీ ఏ ఒక్కటైనా జరిగితే తెలుగుదేశం హయాంలో జరిగింది తప్ప ఈ వైసీపీ ప్రభుత్వ హయాంలో ఏది కూడా అభివృద్ధి జరగలేదు. అందుకని మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించండి. ఈ ప్రాంతవాసిగా, నిద్రలేసి ముసునూరులో నివసించేవాసిగా, నాకు హైదరాబాద్, బెంగళూరు, ఇంకో దగ్గర ఇల్లు లేవు. నేను ఉండేది కావల్లోనే, ఇరవై నాలుగు గంటల ప్రజలకు అందుబాటులో ఉంటా. ఈరోజు ఎలక్షన్లో ఉన్నాం కాబట్టి ప్రజలకు అందుబాటులో ఫోన్లు ఎత్తలేకపోయినా రేపు పదమూడవ తేదీ నుంచి అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తిగా నాకు ఒక అవకాశాన్ని కల్పించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా. పదమూడు సంవత్సరాలుగా, పది సంవత్సరాలుగా ఈ ప్రాంతానికి జలగలగా పట్టి పీడిస్తున్నటువంటి ప్రతాప్ రెడ్డి మూడోసారి అంటూ గెలిస్తే మన రోడ్డు పక్కన మన ఆస్తులకు భద్రత ఉండదు, రోడ్డు పక్కన ఉన్నటువంటి మన పొలాలకు భద్రత ఉండదు. ఎక్కడ మంచి గ్రావెల్ ఉందంటే, ఎక్కడ తువ్వు మట్టి ఉందంటే ఎత్తుకునే దానికి ప్రేమ చూపిస్తారే తప్ప ప్రజలకు సౌకర్యాలు కలిగించే దాంట్లో ఎమ్మెల్యే ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రేమ లేదు. అందుకనే ఆయన సాగనంపండి, నన్ను గెలిపించండి చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ రోజున నేను నామినేషన్ వేసా, అతను నామినేషన్ వేశాడు.
నేను వేసిన నామినేషన్లో నా ఆస్తులు ఎంత, నాకున్న అప్పులు ఎంత, నా మీద పోలీసుల కేసులు ఎన్ని ఉన్నాయని చెప్పి నేను చెప్పాలి. అదేవిధంగా ఆయన కూడా చెప్పాలి. ఆయన కూడా చెప్పాడు, నేను చెప్పాను. నేను చెప్పడం అంటే ఉంటే చెప్తే కుదరదు. ఈ రాష్ట్ర డీజీపీ, ఈ పోలీసులందరికీ రాష్ట్రంలో ఉన్న పెద్ద ఆయన లెటర్ ఇవ్వాలి. కావ్య కృష్ణారెడ్డి మీద కేసులు ఎన్ని ఉన్నాయని లెటర్ ఇవ్వాలి. నాకు ఇచ్చిన లెటర్ ఏందో తెలుసా? సమాచార చట్టం కింద అప్లై చేస్తే కావ్య కృష్ణారెడ్డి మీద ఈ ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఏ రాష్ట్రంలో కూడా కేసులు లేని వ్యక్తి, క్లీన్ చిట్ అనేటటువంటి కావ్య కృష్ణారెడ్డి అని చెప్పి వాళ్ళు లెటర్ ఇచ్చారు. ఆ లెటర్ నేను కావలి ఆర్డీఓ ఆర్ఓకి నేను సబ్మిట్ చేశాను. అదే ప్రతాప్ కుమార్ రెడ్డి లెటర్ ఇచ్చాడు. ఆయన మీద ఏడు కేసులు ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, అక్షరాల ఏడు కేసులు ఉన్నాయని చెప్పి ఆయన అఫిడవిట్లో పెట్టుకున్నాడు. ఏంటో తెలుసా? ప్రజలకి మద్యం తాపించి ఎలక్షన్లో దొంగోట్లు వేయించుకోవడం కొరకు మద్యం రేటు కొంటే ఎక్కువ రేటు పడుతుంది, తక్కువ కొంటే స్పిరిట్ పోతే ప్రాణాలే కదా, నాకేంటి నష్టం అని చెప్పి ఆ క్షణానికి మభ్యపెట్టి మందు తాపించేదానికి స్పిరిట్ కలిపిన మందు తాపిస్తే ఆ స్పిరిట్ తాగినటువంటి వ్యక్తులు ఆరు మంది చనిపోతే ఆరు మందిని పోస్ట్ మార్టం చేస్తే పొట్టలో పేగుల్లో ఉన్నటువంటి లిక్విడ్ ఫారెన్సిక్ ల్యాబ్కి పంపిస్తే ఆ వచ్చిన ల్యాబ్లో ఏంటో తెలుసా? ఇది దొంగ మందు, ప్రభుత్వం కాసిన మందు కాదు, స్పిరిట్ ఎక్కువగా కలిపారు మత్తు కోసం, కాబట్టి దా ఎక్కువైనందువల్లే వాళ్ళు నోరంతా పిడిచికట్టుకుపోయి చనిపోవడానికి కారకులయ్యారు అని చెప్పి ప్రతాప్ కుమార్ రెడ్డి మీద ఆరు కేసులు కట్టారు. ఆరు మంది చనిపోతే ఆరు కేసులు కడితే ఆరు కేసుల్లో four twenty four twenty four twenty అంటే అర్థమైందో తెలుసా? ఇంగ్లీష్లో ఫోర్ ట్వంటీ అంటే తెలుగులో సెక్షన్ ఫైవ్ పీనల్ కోడ్ ప్రకారం చేటర్, మోసగాడు, మోసగాడు, మోసగాడు అని ఆరు కేసులు కట్టాడు. అంటే అతను ప్రజల ప్రాణాలు ప్రాణాలతో సంబంధం లేదు, లేదంటే ప్రజల బాగోగులతో సంబంధం లేదు, ప్రాంతాల అభివృద్ధిలో సంబంధం లేదు, ఏ ఒక్కటి లేదు. తన ధన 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 ధనదాహం ధనదాహం ఎంత డబ్బైనా సంపాదించాలి. ప్రజలకు రోడ్లు లేకపోతే ఆయనకేంటి, రోడ్లు వేస్తే ఆయనకేంటి, నాకు ఈ రోజుకి రోజుకి జోబులు ఎంత నింపుతుందనో అది చూస్తున్నాడు తప్ప ఏ ఒక్క పేద బడుగు బలహీన వర్గాల కోసం ఏ ఒక్క రోజు కూడా పని చేయలేదు. అందుకనే అతను ఎండగట్టి తెలుగుదేశం అభ్యర్థిగా నాకు పోటీ చేస్తున్నా రెండు సార్లు ఓట్లేసి గెలిపించారు. ఒక్కసారి అవకాశం ఇచ్చి గెలిపించండి, అప్పుడు తెలుస్తుంది ప్రతాప్ కుమార్ రెడ్డి సేవకుడా, కావ్య కృష్ణారెడ్డి సేవకుడు అని. ఎప్పుడైనా ఇద్దరిని కంపేర్ చేసినప్పుడే మీకు అందరూ కూడా అర్థమవుతుంది. తప్పకుండా ఆశీర్వదించండి. మీ బిడ్డగా, మీ ప్రాంతవాసిగా, నిరంతరం ప్రజల్లో ఉండే వ్యక్తిగా, కావలి ప్రాంతంలో నివాసించే వ్యక్తిగా, అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తిగా నిరంతరం కూడా మీకు సేవ చేసే భాగ్యాన్ని కల్పించండి చెప్పి ఈ ప్రాంత వాసులందరినీ పేరు పేరున కోరుకుంటూ, తప్పకుండా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం రేపటి ఒకటో తేదీ జూలై ఒకటో తేదీ చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన వెంటనే మొట్టమొదట అవ్వ తాతలకు అరవై సంవత్సరాలు నిన్న ప్రతి ఒక్కరు కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ అయిపోతున్న చంద్రబాబును ముఖ్యమంత్రి చేయండి. మళ్ళీ మీ అందరూ కూడా తెలుసున్న ఎవరైతే బీసీలు ఉన్నారో, ఎవరైతే బీసీలు కానీ, హరిజనులు కానీ, అరుంధతులు కానీ, గిరిజనులు కానీ, ఏ కులస్తులైతే ఉన్నారో బీసీ ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి వాళ్ళందరినీ కూడా పెన్షన్ ఇప్పటి వరకు ఉండేది అరవై సంవత్సరాలు. రేపు బాబు గారు ముఖ్యమంత్రి అయిన బాబు వాయిస్ పిలుస్తుందమ్మా, ముఖ్యమంత్రి అయిన వెంటనే మీ వయసుని అరవై సంవత్సరాలకి వృద్ధాప్య పెన్షన్ ఉంటే దాన్ని యాభై సంవత్సరాలకి తగ్గించి ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా ఎలిజిబుల్ వచ్చేటట్టు చేయబోతున్న చంద్రబాబును దీవించండి. మనందరం కూడా పెన్షన్ తీసుకుందాం. నాకు యాభై ఐదు సంవత్సరాలు, నాకు కూడా పెన్షన్ వస్తుంది. సీనికి ఈ కుర్రోడు తెలియదు, అరవై వేలు పైన ఉంటాయి కానీ అటు రంగు వేసి ఉంటాడు. ఈయనకి పెన్షన్ వస్తుంది, మా సివి అన్నకి పెన్షన్ వస్తుంది, అందరికీ ఇక్కడ వచ్చే వాళ్ళందరికీ పెన్షన్ వస్తుంది. అది రావాలంటే బాబు కావాలి. అయితే నాకు రాదులే, నేను ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళకి రాదు కాబట్టి ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు కాదు, నిరుపేదలైన అందరికీ వస్తుంది. అది రావాలంటే బాబుని రాష్ట్ర ముఖ్యమంత్రిగా మనం చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. అంతేవిధంగా ఇక్కడ మహిళా తల్లులు చాలామంది ఉన్నారు. ఈ తల్లులు ఆర్టీసీ బస్సు ఎక్కి ఎక్కడికి వెళ్ళినా, కూతురింటికో, కోడలింటికో, మామింటికో, అత్త ఇంటికో, ఆడపడుచింటికో, ఎక్కడికి వెళ్ళినా, తీర్థయాత్రలకి, గుడులకి, బడులకి, లేదంటే హాస్పిటల్కి, కర్మాంతరాలకి ఎక్కడికి వెళ్ళినా కూడా ఆంధ్రప్రదేశ్లో మీరు బస్సు ఎక్కి దిగితే మనం కాదండి, మగోళం కాదు, చంద్రబాబు ఎప్పుడు ఆడవాళ్ళ కోసమే. అందుకనే ఈ రోజున ఆడవాళ్ళందరి కోసం కూడా ఈరోజు టిక్కెట్టు లేని ప్రయాణాన్ని తీసుకుపోతున్నా, ఉచితంగా ఆర్టీసీ బస్సులో గమ్యాన్ని చేర్చేటువంటి పథకాన్ని తీసుకున్నటువంటి చంద్రబాబును మనం ముఖ్యమంత్రి చేయాల్సిన అవసరం ఉందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు అమ్మఒడి ఉంది, ఒక బిడ్డకి అమ్మఒడి డబ్బులు వస్తున్నాయి. కానీ ఆ తల్లికి ఇద్దరు ముగ్గురు నలుగురు బిడ్డలుంటే ఒక బిడ్డకు డబ్బులు ఇస్తే మిగతా బిడ్డల పరిస్థితి ఏంది? ఒకరిని చదివించి మిగతా వాళ్ళని చదివించొద్దన్నా. అందుకనే చంద్రబాబు చెబుతున్నాడు, ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి కూడా సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు చొప్పున ఒక్కరుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేలు, ఎంత ఓపికంటే అంతమందిని కంటే ఇవ్వడానికి సిద్ధపడినటువంటి చంద్రబాబును దీవించండి అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. అంతేకాదు, ఈరోజు గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి. ఎవరికైతే గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇచ్చేటువంటి పథకాన్ని తీసుకొచ్చినటువంటి చంద్రబాబును ముఖ్యమంత్రి చేసుకుందామని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు మన ఊర్లో చాలామంది యువకులు ఉన్నారు. IT చదువుకున్నారు, పాలిటెక్నిక్ చదువుకున్నారు, డిగ్రీలు పూర్తి చేశారు, పీజీలు పూర్తి చేశారు, బీటెక్లు చేశారు, ఎంటెక్లు చేసినా కానీ ఈరోజు ఐదు సంవత్సరాల నుంచి ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వని కారణాల పిల్లలు మన మధ్య ప్రభుత్వం మధ్య నలిగిపోతుంది. తల్లిదండ్రులు ఏమో చదివిచ్చాం ఎందుకు ఉద్యోగం రాలేదని తల్లిదండ్రులు అడుగుతుంటే ప్రభుత్వమే ఉద్యోగాలు ఇవ్వాల్సిన ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వకపోతే పిల్లలు అనవసరమైన వ్యసనాలకు బానిసవుతున్నారు, లేదా తల్లిదండ్రులు చెప్పినట్టు కూలి పనులకు పోవాల్సిన పరిస్థితి ఉంది. మనం పడ్డ కష్టాలు మన బిడ్డలు ఉండకూడదని తిన్నామో తినకో లేకో బిడ్డలు కష్టపడి ఆరుగల కష్టపడి చదివిస్తే ఆ బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వాల్సినటువంటి ప్రభుత్వం ఈ రోజు ఐదు సంవత్సరాల నుంచి ఒక్క ప్రైవేటు ఉద్యోగం కానీ ఒక్క ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వని కారణాన ఈ రోజు పిల్లలందరూ కూడా కూలి పనులకు పోతున్నారు. అందుకే చంద్రబాబు మనకంటే ఎక్కువగా ఆలోచించాడు. ఏ పిల్లవాడైతే నిరుద్యోగంగా ఉండి చదువు పూర్తయి ఉద్యోగం రాక ఇబ్బందులు పడుతున్నాడు, ప్రతి పిల్లవాడికి కూడా నెలకి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కింద ఇవ్వబోతున్నటువంటి కార్యక్రమానికి నాంది పలికిన చంద్రబాబును దీవించండి. అంతేకాదు, సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు రూపకల్పన చేస్తాను, ప్రైవేట్ రంగం, ప్రభుత్వ రంగాలు, ఇతర రంగాలు అన్నీ కలిపి సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు ఇస్తానన్న చంద్రబాబును దీవించండి అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. అంతేకాదు, మనందరం కూడా వ్యవసాయదారులు. ఎండనక వాననక పొలం గట్ల మీద తిరుగుతూ పొలం మీద పంటలు పండించి విత్తనాలు రేట్లు పెరిగిపోయినా దుక్కి దున్నే రేటు పెరిగిపోయినా, నాటు మందుల రేటు పెరిగిపోయినా, కలుపు తీసే కూలీల రేటు పెరిగిపోయినా, పురుగు మందుల రేట్లు పెరిగిపోయినా, ఎరువుల రేట్లు పెరిగిపోయినా, వరి కోత మిషన్ బాడుగలు పెరిగిపోయినా, ఇన్ని పెరిగిపోయినా ఏదో ఒకటి జరుగుతుంది. మనం రైతు బిడ్డలను దేశానికి అన్నం పెట్టేవాళ్ళం, మనం పొలాలను ఎండబెడితే ఈ దేశం ఏమవుతుందని మనం అందరూ పెద్దవాళ్ళందరూ ఏసీ రూముల్లో కూర్చుంటే మనం పొలం గట్ల మీద తిరిగి ఎండ్రకాయల చేత తేళ్లు చేత కొట్టించుకొని కొరికించుకొని అన్ని రకాల కష్టాలు పడి తీరా పంట చేతికి వస్తే ఈరోజు గిట్టుబాటు ధర లేని పరిస్థితి. ఒక్కసారి ఆలోచించండి రైతు సోదరులారా, ఈ ఒక్క సంవత్సరం మాత్రం ఇరవై రెండు వేల రూపాయలు ఉంది. అంతకుముందు సంవత్సరం కానీ అంతకుముందు సంవత్సరం కానీ అంతకుముందు సంవత్సరం కానీ జగన్ వచ్చిన కాడి నుంచి సీఎంఆర్ నిర్వీర్యం అయిపోయింది. రైస్ మిల్లర్లకు ఒడ్లు తోలి రైస్ మిల్లర్ దగ్గర కొనుక్కున్నాం. వాడు ఏం చెప్తే అది వేదం. బస్తాకి ఎనిమిది కేజీలు తరుగు, పన్నెండు కేజీలు తరుగు అంటే కాళ్ళు పట్టుకుని బతిలాడి వచ్చినటువంటి పరిస్థితిని మనం అనిపించాం. ఈరోజు ఎలక్షన్ వచ్చింది కాబట్టి మళ్ళా మోసం చేయడానికి ఈరోజు రేట్లు నిలబెట్టాడు. అందుకని మీరందరూ కూడా బాబును ఆశీర్వదించండి. బాబు ప్రతిపాదించినటువంటి మీ బిడ్డగా కావ్యకృష్ణాన్ని ఎమ్మెల్యేగా, వేమిరెడ్డి ప్రభాకర్ ఎంపీగా గెలిపించండి. తప్పకుండా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దాంట్లో నేను ముందుంటానని కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా కోరుకుంటూ, తప్పకుండా నాకు మంచి మెజార్టీని ఇస్తారని, ఈ ప్రాంత అభివృద్ధిని తోడ్పడతారని కేటీఎస్ కెనాల.